అనకాపల్లి జిల్లా కలుషిత ఆహారం ఘటనలో మృతుల, బాధితుల కుటుంబాలకు కలెక్టర్ దినేష్ కుమార్ పరిహారం అందజేశారు. ముగ్గురు మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున పరిహారం అందించారు. అస్వస్థతకు గురైన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన ఇరవై ఆరు మందికి యాభై వేల రూపాయల చొప్పున ఇచ్చారు. అలాగే మిగిలిన పద్నాలుగు మందికి ఐదు వేల రూపాయల చొప్పున పరిహారం అందజేశారు.
ఇది ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి కోసము ఎస్పీ గారు అండ్ పిఓఐటిడిఎస్ అండ్ సబ్ కలెక్టర్స్తో పాటు ఒక టీం ప్రత్యేకంగా పెట్టేసి ఆల్ హాస్టల్స్, మన government hostels or private hostels, private వ్యవస్థ చేసిన అప్రూవ్డ్ హాస్టల్స్ are private వ్యవస్థ చేసిన అన్అప్రూవ్డ్ లొకేషన్స్ కూడా కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ చింతపల్లిలో అలాంటి ఒక వ్యవస్థ విషయాలు మనకు బయటకు వచ్చేది జరిగింది. రంపచోడవరంలో ఒక చోట్లో ఇట్లాంటి వ్యవస్థ చేసడం జరిగింది. సో అలాంటి పిల్లలందరూ కూడా ఇమీడియట్గా మన ప్రభుత్వ పాఠశాలలో, ఆశ్రమ పాఠశాలలో కానీ రెసిడెన్షియల్ పాఠశాలలో ఇమీడియట్గా వాళ్ళని అక్కడ అడ్మిట్ చేసేసి ఇప్పుడు మన ఆమె పాఠశాలలో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది.